రామ్ చరణ్తో నటించడానికి చాలామంది హీరోయిన్లు పోటీ పడుతున్నారు. ఆయన ఇప్పుడు గ్లోబల్ స్టార్ కాబట్టి ఆయనతో నటించడం అనుకోవడం తప్పేం లేదు. అయితే పాత హీరోయిన్లు కూడా చాలా మిస్ చేసుకున్నారు. గతంలో రామ్ చరణ్ అంటే ఒక యాక్టర్ మాత్రమే. అయితే ఇప్పుడు గ్లోబల్ స్టార్. అందుకోసమే ఆయనతో నటించడానికి చాలామంది సీనియర్ మరియు యంగ్ హీరోయిన్లు పోటీ పడుతున్నారు. సినిమా ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నటిస్తామంటూ చాలామంది చెప్పుకొస్తున్నారు. వారిలో నయనతార కూడా ఒకరు. తను ఇంతవరకు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో నటించలేదు. అయితే ఇప్పుడన్నా నటించాలని అనుకున్నదో ఏమో, తను తన మనసులోని మాటను బయటపెట్టేసింది. ఇక ఈ వయసులో ఆమె నటించేదానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇప్పుడు రామ్ చరణ్ కంటే ఆమె సీనియర్ కాబట్టి. ఇక ఏదో ఒక క్యారెక్టర్లు చేయడానికి సిద్ధపడిపోయింది ఈ అమ్మడు. రామ్ చరణ్ టీజర్ ఇప్పుడు గ్లోబల్ నెంబర్ వన్గా ఉంది. శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాకి యూట్యూబ్లో ఇప్పటికే కోట్ల వ్యూస్ సాధించిన ఏకైక టీజర్గా మారిపోయింది. ఇందులో రామ్ చరణ్ విభిన్నమైన లుక్లో కనిపిస్తున్నారు. అటు యంగ్గా, సీనియర్గా ఇలా చాలా లుక్లోనే కనిపిస్తున్నారు. రామ్ చరణ్కి ఇదొక అద్భుతమైన ప్రయోగమే అనుకోవాలి. ఎందుకంటే గతంలో కంటే ఆయన విభిన్నంగా కనిపిస్తున్నారు. ఈ టీజర్ చూసిన ప్రతి ఒక్కరూ అనుకుంటున్న మాట ఇది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.